బాబోయ్, బొప్పాయి ఆకులతో బోలెడు లాభాలున్నాయి. ఇది మీకు తెలుసా? బొప్పాయి ఆకులు అనేది వ్యాధులకు ఔషధంగా పనిచేస్తాయని పరిశోధనలు కూడా నిరూపించాయి. బొప్పాయి ఆకులలో శరీరాన్ని అనేక వ్యాధుల నుంచి రక్షించే పదార్థాలు ఉంటాయి. బొప్పాయి ఆకుల రసం చేదుగా ఉంటుంది. అందులో calcium, vitamin A, B, C, D, E ఉంటాయి. ఈ రసం కోసం ఓ ఆకును కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసి కొద్దిగా నీరు పోసి పేస్ట్లా చేసుకోవాలి. తరువాత ఫిల్టర్ చేయాలి. ముఖ్యంగా డెంగ్యూలో బొప్పాయి ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. బొప్పాయి ఆకుల్లో anti cancer, anti diabetic, anti dengue మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఆయుర్వేద వైద్యులు కూడా బొప్పాయి ఆకు రసం తాగాలని సూచిస్తున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం బొప్పాయి ఆకు సారాన్ని తాగడం వల్ల శరీరాన్ని ఇనుములాగా బలపరుస్తుంది, వ్యాధులను కూడా దూరం చేస్తుంది. మలేరియా, డెంగ్యూ వంటి సమస్యలలో బొప్పాయి ఆకులను నీటిలో వేసి మరిగించి దాని రసాన్ని తీసి సేవించాలి. ఈ విధంగా బొప్పాయి సారం తాగడం వల్ల రోగిలో ప్లేట్లెట్స్ కౌంట్, ఎర్ర రక్త కణాలు వేగంగా పెరుగుతాయి. అనేక ఏషియా దేశాలలో బొప్పాయి ఆకులను బెరిబెరి అనే వ్యాధికి చికిత్స చేయడానికి కూడా ఉపయోగిస్తున్నారు. బొప్పాయి ఆకులలో ఫ్లేవనాయిడ్లు, యాంక్లాయిడ్, అమైనో ఆమ్లాలు, లిపిడ్, కార్బోహైడ్రేట్స్, విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. బొప్పాయి ఆకులను తీసుకోవడం వల్ల శరీరంలోని అనేక రుగ్మతలు ఔషధం లేకుండా నయమవుతాయి. అయితే దీనిని తీసుకునే ముందు ఆరోగ్య నిపుణులను సంప్రదించడం కూడా అవసరం. బొప్పాయి ఆకుల రసం ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచగలదు. తద్వారా బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. డయాబెటీస్ ఉన్నవారికి బొప్పాయి ఆకుల రసం చక్కగా పనిచేస్తుందని పరిశోధనలు తేల్చాయి. మహిళల్లో ఋతుక్రమ సమస్యల్ని సరిచేయడంలో బొప్పాయి ఆకుల రసం బాగా ఉపయోగపడుతుంది. శరీరంలో హార్మోన్లను ఇది క్రమబద్ధీకరిస్తుంది. జుట్టు రాలిపోవడం, జుట్టులో దురద, చుండ్రు, వెంట్రుకలు తెల్లబడడం వంటి సమస్యలు బొప్పాయి ఆకుల రసంతో పరిష్కరించబడతాయి. ఇది కండిషనర్లా కూడా పనిచేసి జుట్టు మెరిసేలా కూడా చేస్తుంది.